నమస్తే, welcome to sandhyavandanam. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం heart ప్రాబ్లమ్స్ రాకుండా, గుండె జబ్బులు రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, యోగాసనాలు ఏ విధంగా మనం ప్రాక్టీస్ చేయడం వల్ల గుండె సమస్యలు రాకుండా ఉంటుంది. నేటి మన ఆధునిక జీవన విధానంలో మనం తీసుకున్నటువంటి ఆహార మార్పులు కావచ్చు అండ్ శారీరక శ్రమ లేకపోవడం వల్ల కావచ్చు, గుండె జబ్బులు అనేది రావడం అనేది జరుగుతుంది. సో గుండె జబ్బులు రాకుండా ఉండడానికి మనం ప్రతిరోజు ఏ యోగాసనం ప్రాక్టీస్ చేయాలి అండ్ ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా భుజంగాసనం. మ్యాట్ పైన ఈ విధంగా బోర్లా పడుకొని రెండు చేతులు మన ఛాతికి సమానంగా ఉంచి ధీర్యంగా శ్వాస తీసుకుంటూ మన యొక్క ఛాతి భాగాన్ని పైకి లేపుతూ మన భుజాల్ని వెనక్కి స్ట్రెచ్ చేస్తూ ఛాతి భాగాన్ని కంప్లీట్గా పైకి లిఫ్ట్ చేస్తూ ఈ విధంగా చేయాలి. ఇలా చేయటం వల్ల మన యొక్క గుండె కండరాలు అనేది బలంగా అవుతుంది, అలాగే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, అలాగే మన యొక్క ఊపిరితిత్తుల పనితీరు కూడా మెరుగుపడుతుంది. ఇలా ఒక 10 సెకండ్ల పాటు పొజిషన్లో ఉండాలి. రిలాక్స్. తర్వాత నిదానంగా శశాంకాసనంలో వస్తూ రిలాక్సేషన్ అవ్వాలి. నెక్స్ట్ మనం తెలుసుకోబోయేటువంటి మరొక ఆసనం పశ్చిమోత్తానాసనం. పశ్చిమోత్తానాసనం ఏ విధంగా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రెండు కాళ్ళు చక్కగా ముందు చాపి ఉంచి కూర్చోవాలి. నడుము చక్కగా ఉంచాలి, వెన్నెముకను చక్కగా నిటారుగా ఉంచిన తర్వాత రెండు చేతులు పైకి లిఫ్ట్ చేస్తూ ధీరంగా శ్వాస తీసుకుంటూ వదులుతూ నిదానంగా ఇలా ముందుకు బెండ్ అవ్వాలి. ఇలా ఒక 10 సెకండ్ల పాటు హోల్డింగ్లో ఉంచాలి. తర్వాత మళ్ళీ నిదానంగా శ్వాస తీసుకుంటూ పైకి, మళ్ళీ శ్వాస వదులుతూ కిందకి. వెన్నుముకను మాత్రం చాలా చక్కగా ఉంచాలి ఈ విధంగా. నెక్స్ట్ మనం తెలుసుకోబోయే మరొక ఆసనం త్రికోణాసనం. త్రికోణాసనం ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా రెండు కాళ్ళు చక్కగా చాపి ఉంచి రెండు కాళ్ళ మధ్యన ఈ విధంగా దూరంగా ఉంచిన తర్వాత ధీరంగా శ్వాస తీసుకుంటూ కుడి చేయిని ఈ విధంగా ఎడం వైపు ఇలా సైడ్కు మాత్రం బెండ్ అవ్వాలి.
ఇలా ఒక 10 సెకండ్ల పాటు హోల్డింగ్లో ఉంచాలి. ఈ త్రికోణ ఆసనం అనేది గుండెకి చాలా మంచి ఆసనంగా చెప్పవచ్చు. ఇలా ప్రతిరోజు మనం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నట్లయితే మన యొక్క హృదయ కండరాలను దృఢంగా అవ్వడం అనేది జరుగుతుంది. నిదానంగా పైకి వస్తూ మళ్ళీ తిరిగి శ్వాస తీసుకుంటూ వదులుతూ స్లోగా కుడివైపుకు బెండ్ అవ్వాలి. ఈ విధంగా. తర్వాత ఇప్పుడు మనం తెలుసుకోబోయే మరొక ఆసనం ఉత్కుటాసనం. ఉత్కుటాసనం ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా రెండు కాళ్ళు దగ్గరగా ఉంచి రెండు మోకాళ్ళు కలిపి ఉంచి మోకాళ్ళను బెండ్ చేస్తూ ఛాతీ భాగాన్ని ముందుకు తీసుకువస్తూ రెండు చేతులు ఇలా చక్కగా నమస్కార పొజిషన్లో ఉంచి రెండు చేతులు ఇలా స్ట్రెచ్ చేస్తూ ఒక 10 సెకండ్ల పాటు పొజిషన్లో ఉండాలి. రిలాక్స్. నెక్స్ట్ మరొక ఆసనం వృక్షాసనం. కుడికాలు తీసుకుంటూ ఈ విధంగా ఎడమ తొడ పక్కన లాక్ చేసి ఉంచాలి. మీ యొక్క ఎడమ కాలు పాదం కంప్లీట్గా మ్యాట్ పైన ఉంచి ఫింగర్స్ మధ్యన గ్యాప్ తీసుకుంటూ రెండు చేతులు ఇలా కలిపి ఉంచి హ్యాండ్ స్ట్రెచ్ చేస్తూ పొజిషన్లో ఉండాలి. ఇలా ఒక 10 సెకండ్ల పాటు మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. నిదానంగా మరొక వైపు తిరిగి ఇదే విధంగా చేయాలి. రిలాక్స్. ఇవి మనం తెలుసుకునే మరొక ఆసనం తాడాసనం. రెండు చేతులు కలిపి ఉంచి అరచేతులు పైకి తిప్పి ఉంచి చెవులకి సమానంగా మోచేతులు చక్కగా ఉంచి మన బాడీ అంతా కూడా పైకి బాగా సాగతీత గురి చేస్తూ రెండు కాళ్ళు నిదానంగా ఇలా యాంకిల్ లిఫ్ట్ చేస్తూ ఉండాలి. మనం ప్రతిరోజు ఈ ఆసనం ప్రాక్టీస్ చేసినట్లయితే మన గుండెకు రక్త సరఫరా బాగా జరుగుతుంది. అలాగే వెన్నెముక స్ట్రెంగ్త్ కూడా జరుగుతుంది అన్నమాట. మోచేతులు బెండ్ అవ్వకుండా చక్కగా ఉంచాలి. ఇలా 10 సెకండ్ల పాటు హోల్డింగ్లో ఉంచిన తర్వాత నిదానంగా పొజిషన్. ప్రతిరోజు గనక మనం ఈ యోగాసనం ప్రాక్టీస్ చేస్తూ ఒక అరగంట సేపు మనం టైం కేటాయించినట్లయితే గుండె ఆరోగ్యం పదిలం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.